తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలం కుమారదేవంలోని 150 ఏళ్ల వయసు గల నిద్రగన్నేరు, దీన్నే సినిమా చెట్టు కూడా అని అంటారు. ఇటీవల వర్షాల కారణంగా ఈ చెట్టు కూలిపోయింది. తాజాగా ఈ చెట్టు కూలిపోవడంపై దర్శకుడు వంశీ భావోద్వేగానికి గురయ్యారు. చెట్టుతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. చెట్టును బతికించాలంటూ తన భావన బయటపెట్టారు. వంశీ 22 సినిమాల్లో సుమారు 18 సినిమాల్లో ఈ చెట్టు సీన్ ఉంటుంది. Manchu Pallaki, Sitara, ladies tailor, detective Narada, Chettu Kinda pleader, Gopi Gopika Godavari ఇలా కొన్ని సినిమాల షూటింగ్ ఈ చెట్టు దగ్గరే నిర్వహించారు. దీంతో ఈ చెట్టుతో తనకున్న అనుబంధాన్ని స్థానికులతో గుర్తు చేసుకున్నారు వంశీ. ఈ చెట్టు కుమారదేవం గ్రామానికి ఎంతో కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చిందన్నారు. గోదావరి ఒడ్డున షూటింగ్ చేస్తే ఖచ్చితంగా ఈ చెట్టు కింద ఏదో ఒక సీన్ తీసేవాడినన్నారు. ఈ చెట్టు వయసు 150 ఏళ్లు ఉంటుందన్నారు. వంశీ కంటే ముందు మరెంతో మంది సీనియర్ దర్శకులకు ఆ చెట్టుతో గొప్ప అనుబంధం ఉంది. సుప్రసిద్ధ దర్శకులు జంధ్యాల, బాపు రమణ, కె విశ్వనాథ్, రాఘవేంద్రరావు, వంశీ ఇలా అప్పటి సూపర్ హిట్ సినిమాల దర్శకులంతా ఆ చెట్టును షూటింగ్ కోసం వినియోగించుకున్నారు. దీంతో ఈ చెట్టు ఆ దర్శకులకు ఫేవరెట్గా మారింది. 1975లో వచ్చిన పాడి పంటల నుంచి మొన్నటి రంగస్థలం వరకు ఆ చెట్టు సినిమా షూటింగ్లకు ఎంతో అనువైన చెట్టుగా చరిత్ర సృష్టించింది. ఆ చెట్టు చుట్టూ 100, 200 కాదు, ఏకంగా 300 సినిమాల షూటింగ్లు జరిగాయి. సినిమాల పరంగా చూసుకుంటే ఆ చెట్టు 5 దశాబ్దాల పాటు తన సేవల్ని సినీ పరిశ్రమకి అందించిందిగా చెప్పొచ్చు. అయితే ఆ చెట్టు కూలిపోయినా ఇంకా భూమిలో వేళ్లు బతికే ఉన్నాయి. మళ్లీ చిగురించడానికి అవకాశం ఉంది. ఆ ఛాన్స్ తీసుకుందామని వంశీ తన మాటల్లో బయటపెట్టారు. వృక్షశాస్త్ర నిపుణులు కూడా ఈ చెట్టు బతికే ఛాన్స్ ఉందని, ఈ చెట్టును బతికించుకుందామని అంటున్నారు. ఈ చెట్టుని బతికించుకుని మళ్ళీ ఈ చెట్టు కింద తాను సినిమాలు చేస్తానని వంశీ అంటున్నారు.
నా చిన్నప్పటి నుంచి చెట్టు తెలుసండి నాకు. ఏ వయసు అనేది చెప్పలేను. నేను పట్టిసీమ గుడి చూద్దామని వెళుతూ దారిలో ఈ చెట్టు కనిపించింది కుడి పక్కనే. అయితే మళ్ళీ వచ్చినప్పుడు చూద్దాము, నన్ను తీసుకెళ్తున్నాను, రాజదూత్ బండిలో తీసుకెళ్తున్న మనిషి గొడవ చేస్తున్నాడు, వెళదాం పద వెళదాం పద అని. తిరిగి వచ్చేటప్పటికి చలిగా ఉందండి, శీతాకాలం. ఇక్కడ మంట వెలుగుతుంది, బాగానే ఉంది, ఇక్కడ చలి కాచుకుందాం అంటే అది శవం కాలుతుంది అక్కడ ఆ పక్కనే. కంగారు పడిపోయి వచ్చేసి మోటార్ సైకిల్ బయలుదేరి వచ్చాం. ఆనాటి నుంచి ఈ చెట్టుతో నాకు చాలా జ్ఞాపకాలు ఉన్నాయండి, ఒకటి రెండు కాదు, ఈ చెప్పడం కష్టం అండి అన్ని జ్ఞాపకాలు. నా ప్రతి సినిమాలో ఈ గోదావరిని నేను షూట్ చేస్తే ఈ చెట్టు తప్పనిసరిగా నేను ఈ చెట్టు షాట్ ఉండి తీరద్దండి. చాలా పాటలు అయితే ఏవైతే. అలాగే నేను కథలు రాస్తుంటానండి. ఆ కథలో ఈ కుమారదేవం, ఈ చెట్టు, ముఖ్యంగా గోకులంలో రాధ అని ఓ నవల రాశానండి. ఆ నవలలో ప్రధానమైన బ్యాక్గ్రౌండ్ ఈ చెట్టు అండి, కుమారదేవం ఊరండి, హీరోయిన్ ఈ ఊరు అనమాట అండి. ఇలాగా మొత్తం ఈ బెల్ట్లో ఈ చెట్టుతో నాకున్న అనుబంధం నాకు ఇష్టం. ఈ గోదావరితో ఎంత ఉందో ఈ చెట్టుతో అంతా ఉందండి.
ఈ చెట్టు నిలబడిన తర్వాత మళ్ళీ ఏమన్నా ఇక్కడ సినిమా తీయదలుచుకున్నారా? ప్లానింగ్?
ఎట్టి పరిస్థితుల్లో ఈ చెట్టు నిలబడాలండి, అది నా కోరిక. ఈ ఊరికి ఇంత పేరు రావడం కారణం ఈ చెట్టు అండి. ఈ 2-3 రోజులుగా కుమారదేవం చెట్టు, కుమారదేవం చెట్టు అని ఎన్ని మ్యాగజైన్స్లో, ఎన్ని టీవీ ఛానల్స్లో వచ్చిందంటే ఈ ఊరికి ఆ పేరు తెచ్చిపెట్టిందండి ఈ మహాతల్లి. అంతే, అంతమించి ఇంకేమీ లేదండి. ఈ చెట్టు మళ్ళీ బతకాలండి, నిలబడాలి. నేను మళ్ళీ ఇక్కడే ఈసారి చాలా ఎక్కువ సినిమా లెంగ్త్ ఇక్కడ తీయాలని నేను కోరుకుంటున్నాను సార్.